దేవుడు ఏం పని చెప్పాడో ఆ పని చేయటానికి సిద్ధపడుతున్నావా లేదా? ఈ రోజున నువ్వు ఎలా ఉన్నావు? మనం ఆలోచన చేస్తే ఒక్కసారి నిన్ను నీవు అవగతం చేసుకోవాలి. నిన్ను నీవు జాగ్రత్తగా నిన్ను నీవు పరిశీలించుకోవాలి. అప్పుడే దేవుని యొక్క పిలుపుకు విలువ పెరుగుతుంది. వారైతే ఇక్కడ వారు వారి వలలను విడిచిపెట్టారు, వారి పడవలను విడిచిపెట్టారు, ప్రభు పిలుపుకు లోబడ్డారు. ఆయన ప్రభు పిలవగానే ఆయనను వెంబడించారు. ఇప్పుడు నువ్వు ఎలా వెంబడిస్తున్నావు? ఆయన్ని ఎలా వెంబడిస్తున్నావు? ప్రియ దేవుని పిల్లలారా, నీవు దేవుని వెంబడించే విధానము నీకు సరి అయినదిగా కనబడుతుందా? ఒక్కసారి చూసినట్లయితే మనం ఎలా ఉన్నాం ఈ రోజున? దేవుడు నిన్ను ఒక విశ్వాసిగా పిలిచాడా? దేవుడు నిన్ను ఒక విశ్వాసిగా పిలిచాడా? లేక ఒక సేవకుడిగా పిలిచాడా? లేక ఒక సింగర్గా, అంటే ఒక గాయకుడి